హాయ్ అండి, మేము ఈరోజు ద్రాక్షారామం టెంపుల్కి వెళ్ళాము. ఎంట్రన్స్లో గార్డెన్లో చక్కగా తాబేళ్ళు కనిపించాయని వీడియో తీస్తున్నా. మావాడు చక్కగా చూస్తున్నాడు. పెద్దదొకటి చిన్నదొకటి భలే వస్తుందండి దగ్గరకి. పిల్లలు అరటిపళ్ళు పెడుతున్నారు, అవి తినడానికని వస్తుంది. నేనైతే ఫస్ట్ టైం అండి అలా నడుచుకుంటూ పెట్టినవి తినడం చూస్తాం. అక్కడ చెట్టు ఉంటే అటు తిరిగి ఇటు వస్తుందండి చక్కగా భలే దగ్గరికి. అదిగోండి అక్కడ అరటిపండు మొక్కేశారు, అది తినడానికి వచ్చింది. చక్కగా భలే తింటుంది. ఎలా తింటుందో చూడండి. మా వాడైతే చక్కగా చూస్తున్నాడండి నుంచొని. ఇంకోటి వస్తుందండి, చిన్నది కూడా వచ్చిద్ది చక్కగా నడుచుకుంటూ. పాపం అది వచ్చేపాటికి తినేసిద్ది. అదిగోండి వచ్చింది. పాప అది వచ్చేపాటికి తినేసిద్ది. ఈ గుళ్ళో చాలా ఉంటాయంట, నాకు రెండు మూడు చోట్ల కనిపించాయి, చూసాను నేను కూడా. ఇటు గుడి దగ్గరలో ఒక కోనేరు ఉందండి, చాలా అంటే చాలా బాగుంది, పెద్దది. ఈ గుళ్ళో నుంచి నీళ్ళు తీసుకెళ్ళి అభిషేకం చేస్తారంట మనం మొక్కుకున్న వాళ్ళు అయితే. ఈ గుడికి ఎదురుగుంట పెద్ద చెట్టు ఉందండి, దాని దగ్గర అన్ని చెట్టు చుట్టూ నవగ్రహాలు, కింద శివలింగం ఉంది. ఆ శివలింగం కాడ అభిషేకం చేస్తారంట మొక్కుకున్న వాళ్ళు. ఎన్ని సంవత్సరాల చెట్టు కానండి, చాలా పెద్దది. మా వాళ్ళందరూ కిందకి దిగి నీళ్ళు చిమ్ముకుంటున్నారు. నేనైతే దిగలేదండి, ఆ మెట్లు నిలువుగా ఉన్నాయి. మళ్ళీ మా వాడు కూడా నాతో పాటు తయారైపోతాడు. వాళ్ళే నీళ్ళు చిమ్ముతున్నారు.
మా వాళ్ళు ఫోటోలు దిక్కుంటూ వీడియోలు తీసుకుంటూ అది ఇప్పుడు వెళ్తుంది చూడండి. ఆ అమ్మాయి అలా మొక్కుకుందంటండి. ఎన్నో బిందెలు పోస్తుంది. మేము అడిగాము ఎన్ని బిందెలు పోస్తున్నారు అని. మాట్లాడకూడదంట. ఆ అమ్మాయి సైగ చేసి చెప్తుంది. ఎప్పటి నుంచి మోస్తుందోనండి. చాలా నీరసంగా కనిపిస్తుంది తను. ఇక మా వాళ్ళు సెల్ఫీలు దిగుతున్నారు. మా వాళ్ళందరూ సెల్ఫీలు దిక్కుంటూ సరదాగా కిందకి దిగారు. మా అక్కల పిల్ల మా పిన్నండి తను. ఆ వైట్ డ్రెస్ మా అక్క, ఆ బ్లూ డ్రెస్ మా అక్కళ్ళ తోటి కోడలు, ఆ పక్కన ఉన్నది మా అక్కాళ్ళ అబ్బాయి. ఇదిగోండి ఇందాక చెప్పానండి పెద్ద చెట్టు అని, ఇదే. అసలు ఎన్ని నవగ్రహాలు ఉంటాయోనండి, చాలా మొక్కుకుంటారంట పిల్లలు లేని వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు. అలాగా పిల్లల కోసం అయితే అబ్బాయి పుడితే బూరెలని దండ, అమ్మాయి పుడితే గారెల దండ వేస్తారంట. అలా ఒకళ్ళకి పుట్టారని, అబ్బాయి పుట్టారంట, బూరెలు గుచ్చుతున్నారండి. ఆ చెట్టు ఎంత ఉందో అంత చుట్టూరు వేస్తారంట. అసలు చాలా పెద్దదే ఈ గుడి మొత్తం రాతి కట్టడేనండి మొత్తం. ఇంకోటి ఏంటంటేనండి, ఈ గుళ్ళో శివలింగాన్ని దర్శించుకోవటం కుదరలేదు. గుడి పనులు అయ్యో చేస్తున్నారంట, మరమ్మతులు లోన శివలింగానికి. ఆ శివలింగానికి సంబంధించిన దేవుణ్ణి మట్టికి చూపించారు. లోనకి వెళ్ళడం కుదరలేదు. ధ్వజస్తంభం ఎంట్రన్స్ అండి. మా వాడు చూడండి వెళ్తున్నాడు, పక్కన దూరేస్తున్నాడని తీసుకొచ్చానండి. ఇక్కడ పెద్ద నందీశ్వరుడు ఉన్నాడు. నందీశ్వరుని చెవిలో మన కోరికలు చెప్తే ఈ నందీశ్వరుడు ఆ శివునికి మన కోరికలు చేరవేస్తాడంట. అందరి నమ్మకం, అందరూ చెప్తారు. అందరితో పాటు నేను చెప్తాను. పెద్ద లింగ నందీశ్వరుడు అండి, చాలా బాగున్నాడు దగ్గర నుంచి చూస్తే.
మా అక్కల ఫ్యామిలీ వెళ్తున్నారండి. మా హస్బెండ్కి రావడం కుదరలా, నేను మా అబ్బాయి మట్టుకు వెళ్ళాము. మా అక్కల అబ్బాయి చెవులో చెప్పేస్తుంది. మా వాడికి నందీశ్వరుడు అంటే చాలా పిచ్చండి. నంది కాదు, ఆవు ఆవు అంటాడు. ఆవులు పిచ్చి. మక్క మక్క చెప్తుంది చెవులో. చూడండి ఎంత బాగున్నారో నందీశ్వరుడు. తర్వాత నేను చెప్తానండి, మా అబ్బాయితో చెప్పేస్తున్నాను. వాడికి రావు, అయినా ఏదో మనం చెప్పిందని అంటున్నాడు. అయినా దేవుడికి తెలుసు కదండి, పిల్లలు మనసును అర్థం చేసుకుంటాడు. తర్వాత నేను చెప్తున్నాను. చాలా సీరియస్గా చెప్పేస్తున్నాను అనుకుంటున్నారా? కోరికలు కదండి, ఆ మాత్రం చెప్పాలి కదా. మరి దేవుని కూడా ఎక్కువ విసిగించకూడదు కోరికలు చెప్పి. మా అక్కల అమ్మాయి చెప్తుందండి, వాళ్ళ డాడీ వీడియో తీస్తున్నారు తన్ని. లోనకి లోనకి ఫోన్స్ తీసుకెళ్ళనివ్వట్లా, నేనే కొంచెం దూరం నుంచి కొంచెం ఫోటో తీసాను. ఫోటో కాదు, వీడియో తీసాను. అదిగోండి, అంతకుమించి దగ్గరికి వెళ్ళనివ్వట్లా. మా వాడు చక్క సరదాగా తిరుగుతున్నాడు బయట బాగుందని. గుడి మొత్తం రాతి కట్టడేనండి, చాలా బాగుంది.
ఫస్ట్ టైం వెళ్ళానండి. వెళ్ళినందుకు దేవుని దర్శించుకున్నట్లయితే బాగుండేది, కానీ కుదరలా. గుడి చుట్టూ అండి మొత్తం రాతి కట్టడే. గుడి పనులు అవి చేస్తున్నారు. చుట్టూ గార్డెన్ కానీ చుట్టూ గార్డెన్ కానీ చుట్టూ గ్రీనరీ కానీ అసలు చాలా బాగుంది. ఇంకా మొత్తం అయిపోయాక వస్తే ఇంకెంత బాగుండేదో గుడి. ఓకే అండి, మీరు ఎవరన్నా వెళ్తే ఈ గుడికి వెళ్తే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను, చాలా బాగుంది. ఇంకా మా వాళ్ళు సెల్ఫీలు దిగిని ఫొటోస్ దిగిని పెట్టానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా చెప్పండి. సరే, ఓకే, బాయ్.